లోక రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృప ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహింపరుస్తున్నాను. మీరు మాకు చాలిన దేవుడు అని ఎరుగుదుము. తండ్రి, మా దేశాన్ని కనికరించండి, రక్షించండి. తిరిగి కరోనా అని చెప్తూ ఉన్నారు ప్రభా, వాటి బారి నుండి మమ్ములను రక్షించండి. ఈ దేశ ప్రజలను రక్షించండి. తెగుళ్ళ చేత, రకరకాలైన వ్యాధుల చేత తండ్రి బాధపడకుండా, నా తండ్రి చనిపోకుండా ప్రభా బిడ్డలు రక్షించబడాలి స్వామి, బిడ్డలు రక్షించబడాలి స్వామి. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి. ఎన్నో కుటుంబాలలో ఇప్పటికే ఎంతో దుఃఖము, విచారము, వేదన ఉంది ప్రభా. దయచేసి వాటన్నింటిలో నుండి కూడా బిడ్డలకు విడుదల కలిగించి నెమ్మది దయచేయండి. మీరు మహిమ పొందుకొనండి స్వామి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. June మాసం మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం. నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును. మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక ఆకాశములు మహాకాశములను ఆయనను పట్టజాలవు. ఆయనకు మందిరమును కట్టించుటకు చాలిన వాడెవడు? ఆయన సన్నిధిని ఆయనకు మందిరము కట్టించుటకైనను నేనేమాత్రపు వాడను? ధూపము వేయుటకే నేను ఆయనకు మందిరమును కట్టదలిచి ఉన్నాను. ప్రియులారా, హీరాముతో మహారాజు సొలొమోను గారు చెప్తున్న మాట, నేను కట్టించే మందిరము గొప్పదిగా నుండును, మా దేవుడు సకల దేవతల కంటే మహనీయుడు గనుక అని చెప్పాడు. ఈ మాట గమనించాలి. ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం ఎక్కడ ఉన్నా దేవుని యొక్క నామమును ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి.
అన్ని దేవతల కంటే నా దేవుడు మహనీయుడు, గొప్పవాడు అని అని మనము దేవతల పేర్లు చెప్పాల్సిన పని లేదు. నా దేవుడు గొప్పవాడు అని చెప్పాలి, అంతవరకే. ఆయన ఆకాశములు మహాకాశములను పట్టజాలవు అంటే దాని అర్థం నా దేవుడు ఆకాశ మహాకాశములు భూమి అందంతటా ఉన్నటువంటి వాడు. ఆయన లేని చోటు ఏది కూడా లేదు. దేవుని వాక్యంలో చెప్పబడినట్టుగా ఆకాశ మహాకాశముల యందు భూమి అందంతటా ఆవరించి ఉన్న దేవుడు. ఆ గొప్ప దేవుని నామ ఘనత కొరకు నేను పని చేయాలి, నేను ధూపం వేయాలి, నేను సముఖపు రొట్టెల బల్ల కట్టించాలి, ఆయన కొరకు ఒక చక్కటి బలిపీఠమును కట్టించాలి, అంతవరకు నేను చేయగలను అని సొలొమోను గారు హీరాము గారితో అంటున్నాడు. ప్రియులరా, ఆయన సన్నిధిని ఆయనకు మందిరము కట్టించుటకైనను నేనే పాత్రపు వాడను అంటే దేవుని కొరకు మందిరాన్ని కట్టించటానికి ఇశ్రాయేలీయుల రాజైన సొలొమోను సరిపోడు, మనము కూడా సరిపోము. దేవుని యొక్క మందిరము ఉద్దేశము ఒకటి ధూపము, ఒకటి సముఖపు రొట్టెల బల్ల, ఇంకొకటి బలిపీఠము. ఈ మూడు దేవుని మందిరంలో ప్రాముఖ్యముగా కనిపించాలి, వినిపించాలి. ఆ శబ్దాలు ఎప్పుడూ కూడా ఉండాలి. ఉదయ సాయంకాలమందు కానీ, అమావాస్య దినములయందు కానీ, ఉత్సవ దినములయందు కానీ దేవుని సన్నిధానములో మనము కలుసుకునే ప్రతి సమయమందును ఇవి కనిపించాలి, వినిపించాలి. ప్రజలు దాని కొరకే రావాలి. ఆ రీతిగా ప్రజలు దైవ సముఖంలోకి రప్పించబడాలి. అంతేకాని దేవుని సన్నిధానంలోనికి వచ్చే బిడ్డలు ఎప్పుడూ కూడాను ఏదో సేవకుడు అది చేస్తాడు, ఇది చేస్తాడు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు అనేటటువంటి ఆలోచన ఉండకూడదు. నేను మహోన్నతుడైన దేవునికి ధూపం వేయాలి. మహోన్నతుడైన దేవుని సన్నిధానంలో సముఖపు రొట్టెల బలను రొట్టెను భుజించాలి. మహోన్నతుడైన దేవుని సన్నిధానములో బలులు అర్పించాలి. ఈ ఇవి గొప్ప విషయాలను మనము ఉద్దేశంలో కలిగి ఆయన సముఖంలోకి రావాలి.
ఆ రీతిగా మనము దేవునిలో ఎదుగుతూ ఆ కృపగల దేవునికి సమీపస్తులుగా బ్రతకటానికి ప్రయత్నము చేయాలి. ఎంతవరకు అంటే మనము ప్రభుని ఎరిగినప్పటి నుండి చనిపోయేటంత వరకు ఈ విధంగానే మనము బ్రతకడం నేర్చుకోవాలి. వాక్యము సెలవిస్తుంది, నా తండ్రి అయిన నా తండ్రి అయిన ఆ దావీదు నియమించి యూదా దేశంలోను యెరూషలేములోను నా యొద్ద ఉంచిన ప్రజ్ఞ గల వారికి సహాయకుడై ఉండి బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ నీలి నూలుతోనూ చేయు పనియును అన్ని విధముల చెక్కడపు పనియు నేర్చిన ప్రజ్ఞ గల మనుషునొకని నా యొద్దకు పంపుము అని చెప్పాడు. ఈ రోజున దేవుని మందిరంలో పని చేయటానికి ప్రజ్ఞ కలిగిన వారు కావాలి. అంటే ప్రియులారా, వారు మంచి ప్రజ్ఞ, ఆ పనిలో నైపుణ్యత కలిగిన వారుగా ఉండాలి. దేవుని పనిచేసే ప్రతి వారు కూడా తమ నైపుణ్యతను దేవుని కొరకు ఉపయోగించేటట్లుగా ఉండాలి. మనకేదో ఉద్యోగరీతిగా లేకపోతే ఆనవాయితీగా అట్లా కాదు. ఒక ప్రజ్ఞ కలిగిన వ్యక్తులముగా మనము ప్రభువు కొరకు పనిచేసే బిడ్డలుగా ఉండాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు హీరాముని అడుక్కుంటూ ఉన్నాడు సొలొమోను రాజు. మనము కూడా దయచేసి గమనించాలి, మన సంఘాలలో కూడా ప్రజ్ఞ కలిగిన బిడ్డలు ఉన్నారు. అయితే వారు దేవుని కొరకే ఉపయోగపడి ఉండాలి. చూడండి, ఆయన అంటున్నాడు, బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ ఊదా నూలుతోనూ ఎర్ర నూలుతోనూ నీలి నూలుతోనూ చేయు పనులన్నీ విధములైన చెక్కడపు పనియు నేర్చిన ప్రజ్ఞ గల ఒక మనిషిని నా యొద్దకు పంపమని. అన్ని విషయాలలో ప్రజ్ఞ కలిగిన ఒక మనుషుడు. ప్రియులారా, ఈ రోజున సంఘాలలో ప్రజ్ఞ కలిగిన బిడ్డలు ఉన్నారు. కొంతమంది దేవుడు వారికి ఇచ్చిన ప్రజ్ఞను ఆధారం చేసుకొని దేవుని కొరకే ఉపయోగపడేవారుగా ఉన్నారు.
కొంతమంది వారికి ఉన్న ప్రజ్ఞని దేవుని కొరకు ఉపయోగించడం లేదు. దేవుని పని విషయంలో నిర్లక్ష్యం చేసి, అలక్ష్యం చేసి దేవుని పనిని పనికి రాకుండా చేసేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. ఎంతోమంది బిడ్డలు ఆ రీతిగా దేవుని పనిని పాడు చేస్తూ ఉన్నారు. ఒకవేళ దేవుని మందిరంలో నీవు ఏ పని విషయంలో ప్రజ్ఞ కలిగిన వాడివో తెలుసుకొని ఆ పనిలో ఇంకా గొప్పగా ఆ పనిని అభివృద్ధి చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. ఒకవేళ నీవు ఆ మందిరంలో పాడేవాడివా, దేవుని మహిమ కొరకు పాడు. ఆ మందిరంలో ప్రసంగించేవాడివా, దేవుని మహిమ కొరకే ప్రసంగించు. ఆ మందిరంలో పరిచర్య చేసేవాడివా, దేవుని మహిమ కొరకే, ఆయన నామ ఘనత కొరకే ఆ మందిరంలో ఒకవేళ ఏ విధమైన పరిచర్య నువ్వు చేస్తున్నా దేవుని నామ ఘనత కొరకే, ఆ కృపగల దేవుని నామ ఘనత కొరకు పని చేయి. అది బంగారం లాంటి పనైనా, వెండి లాంటి పనైనా, ఇత్తడి లాంటి పనైనా, ఇనుము లాంటి పనైనా, నూలుల వంటి పనైనా, దయచేసి ఆ నూలు అంటే నాసు రకమని అనుకోవచ్చు. అనగా అది చిన్న పనైనా సరే, ఇనుము కఠినమైన పనైనా సరే, వెండి ఇత్తడి అవి ప్రియులార బంగారము ఖరీదైన పనులైన, విలువైన పనులైన, విలువ కాని పనులైన ప్రభు కొరకు చేయడం ప్రారంభించాలి. ఆ రీతిగా చేస్తే దేవుని నామ ఘనత కొరకు చేయగలిగితే ఆ కృప కలిగిన దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు. దయచేసి గమనించాలి. కొందరము బంగారం లాంటి పనులే ఎదురు చూస్తాం. దయచేసి అలాగా కాదు, నూలు లాంటి పనులు కూడా, తక్కువ పనులు కూడా మనము చేయటానికి నేర్పరితనము కలిగి జీవించాలి. కొంతమంది బిడ్డలు ఉంటారు, అబ్బో అన్ని పనులు చేస్తూ ఉంటారు. నిజంగా వారికి రెండు చేతులెత్తి దండ పెట్టాలి. విసుక్కోరు, వారు కసురుకోరు, అన్ని పనులు బిడ్డలు చేస్తూ ఉంటారు. ఆ రీతిగా ప్రభు పిల్లలుగా మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని మందిరములో నేర్పరితనము కలిగిన వ్యక్తులుగా జీవింతుము గాక. ఆమెన్, ఆమెన్.